అందరికీ నమస్కారం. నేను తవిటి భావనారాయణ, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధిని మాట్లాడుతున్నా. మిత్రులారా, ఈరోజు సత్తెనపల్లిలోని శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్ననే సంబరాల రాంబాబు ఒక వీడియో రిలీజ్ చేశారు. రాంబాబు గారు, సంబరాల రాంబాబు అన్న అని చెప్పి మీరు కోపం తెచ్చుకోవద్దు, బాధపడొద్దు. ఎందుకంటే మీరే స్వయంగా పవన్ కళ్యాణ్ గారి మాటలను పొందుపరుస్తూ ప్రత్యేకంగా ఓ పాటను రూపొందించుకొని కొరియోగ్రాఫర్స్ను కూడా పెట్టుకొని ప్రాక్టీస్ చేసి మరీ సత్తెనపల్లి సెంటర్లో మీరు చిందులేస్తూ ఎస్ నేను సంబరాల రాంబాబునే ఇలా ఇలా డాన్స్లు వేశారు కదా. విషయానికి వద్దాం. రాంబాబు గారు వీడియోలో మాట్లాడుతూ సత్తెనపల్లిలో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని చెప్పి మాట్లాడారు. రాంబాబు గారు, మీకున్న అనుబంధం, మీకున్న మమకారం, మీరు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్న ఫామ్ హౌస్లో మరపురాని మరచిపోలేని జ్ఞాపకాల తాలూకు మమకారం అయి ఉండొచ్చు అని చెప్పి నేను అంటా ఉన్నా. సత్తెనపల్లిలో శాసనసభ్యులుగా, మంత్రిగా వెలగబెట్టి ఇక్కడ మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. సత్తెనపల్లిలో మీకు మంత్రి పదవి వచ్చిందంటే మేమందరం కూడా ప్రతిపక్షాల ఉండి కూడా చాలా సంతోషించాం. సత్తెనపల్లికి చాలా కాలం తర్వాత ఒక అవకాశం వచ్చింది, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి మేమందరం కూడా ఆశించాం. కానీ ఇక్కడ జరిగింది ఏమీ లేదు, మీ సంబరాలు తప్ప. మీరు ఇంకో మాట కూడా చెప్పారు, వావిలాల గోపాలకృష్ణ గారు లాంటి ఉద్దండులు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, అక్కడ మీరు కూడా ఎమ్మెల్యేగా చేయడం సంతోషం అని గోపాలకృష్ణ గారి మీద అభిమానం ఉందని, అందుకేనా వావిలాల ఘాట్లో రికార్డ్ డాన్సులు పెట్టారని మేము అడుగుతా ఉన్నాం. సత్తెనపల్లి గౌరవాన్ని, వావిలాల గారి లాంటి విశిష్ట వ్యక్తుల గౌరవాన్ని కూడా అప్రతిష్ట పాలు చేసినటువంటి దౌర్భాగ్యులు మీరని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. కన్నా లక్ష్మీనారాయణ గారిని మీరు విమర్శలు చేస్తా ఉన్నారు, ఆరోపిస్తా ఉన్నారు. కన్నా గారు మీరు ఒకేసారి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి త్యాగంతో చిన్న వయసులోనే ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ సంగతి రాష్ట్రం అందరికీ కూడా తెలుసు. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కన్నా లక్ష్మీనారాయణ గారు ఈ నియోజకవర్గ, ఈ రాష్ట్రంలో ఒక మారుమూల నియోజకవర్గమైనటువంటి దాదాపు పూర్తి అటవీ ప్రాంతంతో కూడినటువంటి పెదకూరపాడు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేశారు. నదీ తీరంలో ప్రతి గ్రామంలోని అవకాశం ఉన్న ప్రతి చోట ఎత్తిపోతల పథకాన్ని పెట్టి కొన్ని వేల ఎకరాల సాగుకు ఆయన సహాయపడ్డారు. రాకపోకలు కూడా ఇబ్బంది కలిగినటువంటి పెద్ద పెద్ద వాగులు ఉన్నటువంటి ప్రదేశం, మరి ఆ వాగుల మీద ప్రత్యేకమైనటువంటి వారధులను నిర్మించి ఆ నియోజకవర్గానికి మరి జిల్లా కేంద్రానికి అనుసంధానం చేశారు. ప్రయాణాలు సులువైనాయి. అలాగే వారు గుంటూరు నియోజకవర్గంలో పనిచేసినప్పుడు కూడా గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో 450 కోట్ల రూపాయలతో మంచినీటి పథకాన్ని తీసుకువచ్చారు. అలాగే ఈరోజు గుంటూరు నుండి పల్నాడు ప్రాంతానికి ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులు గుంటూరు నుండి పేరేచర్ల వరకు మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం చేస్తా ఉన్నారంటే ఆ రోడ్డు విస్తరణ కూడా వారు గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేగా వారు చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి అందరూ గుర్తుంచుకోవాలి. అంతేకాదు, పేరేచర్ల నుండి కొండమోడు వరకు కూడా రానున్న కొద్ది రోజుల్లోనే మరి ఆ రహదారిని కూడా విస్తరించి కన్నా గారు తన మార్కు అభివృద్ధిని తప్పకుండా ఇక్కడ చూపిస్తారని చెప్పి మేమందరం ఆశిస్తా ఉన్నాం. అలాగే ప్రజలకు కూడా హామీ ఇస్తా ఉన్నాం. అటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారి మీద మీరు విమర్శలు చేసే స్థాయి మీద కాదు, మీ విమర్శలకి కన్నా గారు స్పందించాలని మీరు కోరుకుంటే అది ఖచ్చితంగా మీ తప్పు అని చెప్పి, అత్యాశ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీకు మేము స్పందించడమే చాలా ఎక్కువ. రాంబాబు గారు మీరు చేస్తున్నటువంటి వీడియోలు చూస్తా ఉంటే మీరు ఎంత చిల్లర మనుషులో, ఎంత పిల్ల చేష్టలో అర్థమవుతా ఉంది. మేమందరం కూడా మీకు స్పందించడం కూడా కరెక్ట్ కాదని చెప్పి, కానీ ఒక గొప్ప వ్యక్తి మీద, ఒక ప్రజానాయకుల మీద మీరు చేస్తున్నటువంటి విమర్శలు ప్రజల్లోకి వెళ్తే ఎక్కడైనా అపార్థం చేసుకునే అవకాశం ఉందని చెప్పి మరి అటువంటిది అవకాశం ఇవ్వకూడదని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడుతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు కన్నా లక్ష్మీనారాయణ గారి ఇద్దరు కుమారులు ఉన్నారు, వారు నియోజకవర్గాన్ని పంచుకున్నారని చెప్పి విమర్శలు చేశారు. కన్నా గారు కుమారులు పంచుకోలేదు. కన్నా గారు కుమారులు ఎన్నికల్లో వారికి మరి చేదోడు వాదోడుగా ఉండి అభ్యర్థిని గెలిపించుకునే దాంట్లో కృషి చేశారు. అభ్యర్థి వారి ఆ ప్రచారం చేసేటప్పుడు కార్యకర్తలు వారికి కొంతమంది కనెక్ట్ అవుతారు కాబట్టి మరి ఆ పనిచేసిన కార్యకర్తలు వారి ద్వారానే అవకాశాలను అందుకునే ఆలోచనతో వారిని సంప్రదించడం అనేది చాలా సహజం. మీ తమ్ముడు సత్తెనపల్లిలో పనిచేయలేదా? ఎక్కడో బాపట్ల నుండి అంబటి మురళిని తీసుకొచ్చారు. ఆ మురళి ఏమైపోయాడు? ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు? ఎందుకు వెళ్ళిపోయాడు అని చెప్పి మేము అడుగుతున్నాం. మీ తమ్ముడు సత్తెనపల్లి నుండి ఎందుకు తరిమేశారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీరు సత్తెనపల్లితో మమకారం ఉంది, సత్తెనపల్లితో చాలా అవినాభావ సంబంధం ఉందని అంటున్నారే, ఎందుకు గుంటూరు వెళ్ళారు? మీ కార్యకర్తలే మీరు ఎక్కడ పనికిరారని వెనక్కి తిప్పి ఎగిరి తంతే ఎక్కడో పోయి గుంటూరులో పడ్డారు. ఇంకా మీరు సత్తెనపల్లి విషయాలు మాట్లాడేటువంటి నైతిక అర్హత మీకుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు అవినీతి గురించి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ రాజుపాలెం మండలంలో కొండమోడు ప్రాంతంలో ఉండేటువంటి పలు పల్వరైజింగ్ మిల్లులను ఎందుకు మీరు మూసివేయించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీకు కమిషన్లు ఇవ్వలేదనే కదా ఆ వ్యాపారస్తులు కూడా మరి హైకోర్టులో మీ మీద కేసు కూడా వేశారు కదా. మీకు ఇంకా సిగ్గుందా అవినీతి గురించి మాట్లాడడానికి? మీరు సున్నపురాయి క్వారీల గురించి మాట్లాడుతున్నారు. మీరావళి అనే కుటుంబం మీరావళిని అడ్డం పెట్టుకుని క్వారీల్లో మీరు చేసిన పనులేంటి, ఘనకార్యాలేంటి ఇక్కడ తెలియదా ప్రజలకి? మీరావళి కుటుంబంలో మీరు ఎటువంటి ఇబ్బంది పెట్టారు, మీరు అక్కడ చేసినటువంటి పనులు ఈ నియోజకవర్గ ప్రజలకు తెలియదు అనుకుంటారా? మీరావళి ఎందుకు చనిపోయాడో తెలియదు అనుకుంటారా? మీరు ఆ కుటుంబంతో చేసినటువంటి దుర్మార్గాలను అతను సహించలేక మానసిక క్షోభతో మీరావళి చనిపోయాడు. ఈ విషయం ఇక్కడ అందరికీ తెలుసు. నకరికల్లు ప్రాంతంలో మీరు మట్టిని యథేచ్ఛగా తోలుకున్నది లేదా? బీరవల్లిపై కొండల నుండి యథేచ్ఛగా మీరు మట్టిని తోలింది లేదా? మీరా విమర్శలు చేసేది అంటే రాజ్యాంగ శక్తిగా మీ అల్లుడు ఇక్కడ పనిచేయలేదా? ఇన్ని లోపాలు మీ దగ్గర పెట్టుకుని మీరు ఏ విధంగా ఇక్కడ అడుగుతా ఉన్నారు? ఇంకో విషయం ఏంటంటే చివరిలో మీరు ఒక చమత్కారంగా మాట్లాడారు.
కన్నా గారి, దరూరు నాగేశ్వరరావు గారి చెంచాలు రేపు ప్రెస్ మీట్లు పెడతారు, మాట్లాడతారని. ఇక్కడ చెంచాలు ఎవరు లేరు రాంబాబు గారు. చెంచాగిరి అంటే మీ గురించి మీ నుంచే తెలుసుకోవాలి. ఎందుకంటే రాయపాటికి చెంచాగిరి చేసి రాజశేఖర రెడ్డి దగ్గర గరిటెలా మారి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి తెడ్డులా తయారయ్యి ఆ తెడ్డే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో గుచ్చుకొని ఆ పార్టీ కొలాప్స్ అవడంలో మీరు ప్రధాన కారకులు అని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. అటువంటి మీరు చెంచా గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. చెంచాగిరికి బెస్ట్ ఉదాహరణ మీరు. మీరు చెంచాగిరి చేయడం వల్లే మీకు రాజకీయాల్లో అవకాశాలు వచ్చినాయి. మీరు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా కేవలం మీ చెంచాగిరితోనే వచ్చింది. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి వీడియోలు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కానీ కన్నా గారి మీద కానీ ఉద్దేశపూర్వకంగా కేవలం మీరే ఎందుకు వస్తారు వారి మీద విమర్శలు చేయడానికి? మీరు చెంచా కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గర మీరు వీడియోలు చేస్తూ చెంచాగిరి చేస్తా ఉన్నారు అవకాశాల కోసం అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి సత్తెనపల్లిలో మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. మా ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి షావుకారులందరూ చందాలు వేసుకుని మరీ కట్టించినటువంటి గడియార స్తంభం తప్ప మీరు ఇక్కడ చేసిందేం లేదు. ఎవరో ప్రోత్సాహంతో కట్టినటువంటి గడియార స్తంభం మీద మరి మీ పేరు వేసుకున్నారేమో, అంతకు మించి నియోజకవర్గంలో మీరు చేసింది ఏమీ లేదు. ఇంకొక మహా అయితే కులానికో విగ్రహం పెట్టి కులాల మధ్య కుంపట్లు పెట్టారు, అంతకు తప్పితే మీరు ఈ నియోజకవర్గంలో చేసింది ఏమీ లేదు. మీ తమ్ముడు ఇక్కడ నుండి ఎందుకు వెళ్ళిపోయాడో అందరికీ తెలుసు. ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు మరి అప్రజాస్వామిక పాలన చేసిన మీరు మరొక్కసారి కన్నా గారి గురించి కానీ కూటమి నేతల గురించి కానీ మీరు మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.